మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సాయి స్వరాంజలి ఆరో భాగానికి స్వాగతం. సద్గురు సాయినాథుని పాదపద్మములకు నమస్కరిస్తూ సాయి వాక్కులు విందామా మరి? లోకమంతా నిద్రలో ఉంటే నేను మేల్కొని ఉంటాను. ప్రపంచమంతా మేల్కొని ఉంటే నేను యోగ నిద్రలో ఉంటాను. నా అంతరంగం సముద్రమంత లోతు. కదలకుండా ఒకచోట కూర్చుని కూడా ప్రపంచంలో జరిగే సంగతులను గ్రహిస్తాను. నా దర్బారు ఘనమైనది. వందల కొద్దీ ఉపదేశాలకు అది వేదిక. నాది సచ్చిదానంద స్వరూపం. నాలో నిరుత్సాహం కానీ ఉల్లాసం కానీ ఉండవు. ఉండేదల్లా అలౌకిక ఆనందమే. నీ ఇష్టం వచ్చిన ఏ రూపంలోనైనా నన్ను దర్శించుకో. అంతిమంగా నీ కోరిక తీర్చటమే నా సంకల్పం. నువ్వు నన్ను ఏ రూపంలో ప్రేమించినా ఆరాధించినా నేను తక్షణమే స్పందిస్తాను. భేదభావం చూపను. నీకు ఇష్టమైన రూపంలో నన్ను దర్శించుకో. విశ్వంలో సమస్తంలో నేనున్నాను. సృష్టిలోని సమస్త జీవులకు నేనే ప్రాణం, నేనే ఆధారం. నీకు తగినంత నేలనిచ్చాను. అందులో భక్తి బీజాలను నాటి పుష్కలంగా పంటను పొందు. ఆస్వాదించు, ఆనందించు. నేను సదా ఆశీర్వదిస్తాను. నీ భవిష్యత్తు పూలబాట కావాలంటే గడిచిపోయిన దాని గురించి ఆలోచించవద్దు. రేపటి గురించిన చింత అంతకంటే వద్దు. నీ చేతిలో ఉన్న నేటిపైనే దృష్టి పెట్టు. వర్తమానాన్ని మొత్తం నాకు అంకితం చెయ్యి. సాధనను వాయిదా వేయకుండా నిరంతరం కొనసాగించు. నీ భారాలన్నింటినీ నాకు వదిలిపెట్టు. నువ్వు మాత్రం చేసే పనిపైనే దృష్టిని పెట్టు. వర్తమానంలోని ఒక్క క్షణాన్నైనా వృధా చేయకు. ప్రతి క్షణం, ప్రతి నిమిషం అన్నీ విలువైనవే. ప్రతి క్షణంలోనూ నాతో అనుబంధాన్ని పెంచుకో. అప్పుడే నీకు శాంతిమయ భవిష్యత్తు లభిస్తుంది. నీవు చేసే సేవ చిన్నదా పెద్దదా అని నేనెప్పుడూ చూడను. అందులో ప్రేమ పాలెంత అన్నదే చూస్తాను. నన్ను తలుచుకొని నువ్వు చేసే ఏ మంచి కార్యమైనా అది నా సమక్షంలో చేసినట్టే. దానికి నా ఆమోదం ఉన్నట్లే. ఇతరులకు చేసే సేవలో ప్రయోజనాన్ని ఆశించకు. కనీసం ప్రశంసలు కూడా ఆశించకు. ఎందుకంటే నీకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చిన వారికే నువ్వు కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే సేవ ద్వారా నువ్వు పుణ్యం సంపాదించడానికి కారణం వారే కదా.
నీ ముందు మూడు మార్గాలున్నాయి. ఒకటి, నువ్వు ఒంటరిగా నడవడం. రెండు, నన్ను నీవు అనుసరించడం. మూడు, నా తోడుతో నేను అనుసరిస్తుండగా ముందు నువ్వు నడవడం. మొన మొదటిది తప్ప మిగతా రెండు మేలైనవే. నువ్వు ఒక్కడివే నడిస్తే దారిలో ఉన్న ముళ్ళు గాయపరుస్తాయి. దారి తప్పే ప్రమాదము ఉంది. నన్ను చేరడంలో ఆటంకాలు ఎదురవుతాయి. అదే నేను నిన్ను అనుసరించినా లేక నా వెనుక నడిచినా ప్రయాణంలో ఆటంకాలు కలగవు. ఒకవేళ ముళ్ళు గుచ్చుకున్నా పర్వాలేదు, స్వయంగా నేనే చికిత్స చేస్తాను. నీకు గాయాలు మానే వరకు, నీ కాళ్లపై నువ్వు నిలబడే వరకు నేను నా చేతుల్లో నిన్ను పెట్టుకొని గమ్యం చేరుస్తాను. ప్రస్తుతం నువ్వెక్కడ ఉన్నావో అక్కడే ఉండి గట్టిగా నన్ను ప్రార్థించు. అప్పుడు నేనే నీ చెంతకు పరుగున వస్తాను. సంసారం మహాసముద్రం, దాటటం చాలా కష్టం. విషయ సుఖాలనే కెరటాలు దురాలోచన అనే ఒడ్డును బలంగా తాకుతూ ధైర్యమనే వృక్షాలను పడగొడుతుంటాయి. అహంకారమనే గాలి రయ్యిన వీస్తూ మహాసముద్రాన్ని అల్లకల్లోలం చేస్తోంది, అలజడి రేపుతుంది. కోపం, అసూయ, ద్వేషాలనే మొసళ్ళు నిర్భయంగా సంచరిస్తుంటాయి. మరోపక్క నేను, నాది అనే స్వార్థాల వంటి సుడిగుండాలు గిర్రున తిరుగుతూ ఉంటాయి. మంచితనం, వివేకం అనేవి ఆ సుడిగుండంలో పడి కొట్టుకుపోతుంటాయి. పరనింద, అసూయ, ఓర్వలేనితనం అనే చేపలు అక్కడక్కడా తిరుగాడుతుంటాయి. ఇలాంటి మహాసముద్రమనే సంసారాన్ని దాటటం కష్టమే అయినా నీకు నేను తోడున్నాను. నాతో నడువు. సంసారమనే సముద్రంలో నుంచే ముక్తి పొందుతుంటావు. చిత్తశుద్ధితో ప్రార్థించేవారు ఎప్పుడైనా నన్ను దర్శించవచ్చు, నా ఉనికిని గుర్తించవచ్చు. నా దగ్గరకు రావాలంటే ముందుగా ఏర్పాట్లు అవసరం లేదు. అన్ని వేళల్లోనూ నేను అందరికీ అందుబాటులో ఉంటాను. నన్ను నీ వైద్యుడిగా భావించుకో. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న రోగాలను, ముందు జన్మలలో అనుభవించబోయే రోగాలను తీసుకొని నా వద్దకు రా. నీ రోగ లక్షణాలను దాచకుండా నాకు చెప్పు. ప్రేమ, శాంతి, ధర్మం, దానం, సత్యం, సన్మార్గం ఇవే నా చికిత్సా పద్ధతులు. అబద్ధాలు ఆడుతుంటావు, అయినా నేను నిన్ మిన్నకుంటాను. ఇతరులను బాధిస్తుంటావు, అయినా నిన్నేమీ అనను. నీ గుణాలే నిన్ను నాశనం చేస్తుంటాయి, అయినా స్పందించను. చివరకు అంతా అయ్యాక నేనేం తప్పు చేశాను అని నన్ను నిలదీస్తావు, అయినా నేను నీకు బదులివ్వను. ఎందుకంటే నా కోసం నువ్వు జరిపే అన్వేషణలో చిత్తశుద్ధి లేనప్పుడు నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా నేను స్పందించను. నీలోనే నేను మూగగా ఉన్నాను. నన్ను తట్టి లేపు. నేనున్నాననే స్పృహతో సదా మంచినే ఆచరించు. అప్పుడు నీ జీవిత చర్యల్లో నేను పాలు పంచుకుంటాను.
సాయి భక్తులందరికీ సాయి కృప కలగాలని ఆశిస్తూ thank you for watching. Thank you.